జూలూరుపాడు మండలం వినోబానగర్ గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన గ్రామస్తులు గత 20 రోజులుగా మంచినీరు రావడం లేదంటూ ఖాళీ బిందెలతో రహదారిపై గంట పాటు బైఠాయించి నిరసనకు దిగారు. దీనితో కిలోమీటర్ల మేర భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. దీంతో అత్యవసర పరిస్థితుల్లో ప్రయాణం చేసే ప్రయాణికులు కొద్దిసేపు ఇబ్బంది పడ్డారు. దీనితో వినోబానగర్ చేరుకున్న జూలూరుపాడు పోలీసులు రహదారిపై బైఠాయించిన వారితో మాట్లాడి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చి నిరసన విరమింపజేసి ట్రాఫిక్ ను క్లియర్ చేశారు.
ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ వేసవి కాలంలో త్రాగునీరు, వాడుకునే నీరు లేక మిషన్ భగీరథ నీటితో పాటు గ్రామంలో ఉండే బోరు నీరు కూడా రాక గత 20 రోజుల నుండి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని సెక్రటరీకి ఎన్నిసార్లు సమస్య గురించి తెలిపినా కనీసం పట్టించుకునే పరిస్థితి లేకపోవడంతో చేసేదేమీ లేక రహదారిపై బైఠాయించాము. తక్షణమే అధికారులు స్పందించి ఈ మంచినీటి సమస్య లేకుండా చేయాలని వినోబాగ్ నగర్ గ్రామస్తులు కోరుకుంటున్నారు.
మాది వినోబా నగర్ సార్, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మాకు నీళ్ళ ప్రాబ్లం సార్. ముఖ్యంగా 20 రోజుల నుంచి అసలు నీళ్ళు లేవు సారు. గుమ్మస్తాకి చెప్పినాం, సర్పంచ్కి చెప్పినాం. సర్పంచ్ గారు ఏమంటున్నారు, నేను రిటైర్డ్ అయినా, నేను దిగిపోయినా, నాదేమి లేదంటున్నారు. గుమ్మస్తా ఏమన్నాడు, నేనేం చేశాను, సెక్రటరీ గారు చెబితే నీళ్ళు వస్తాయి. అయితే సార్ ఏం చెప్తున్నారు, సెక్రటరీ గారు బోరు ఖరాబ్ అయిపోయింది, వాటర్ ట్యాంకీతో పోపిమంటే దాంట్లో నీళ్ళు ట్యాంకీలో డీజిల్కి డబ్బులు లేవాడు సారు. ఆఫీస్కి వెళ్ళినాం మేము, మా పంచాయతీ ఆఫీస్కి వెళ్ళినాం. సెక్రటరీ గారు ఉన్నారు, గుమ్మస్తా గారు ఉన్నారు. ఏం సారు మేము అసలు మరి రోడ్డు ఎక్కామో మాకు నీళ్ళు వస్తాయా, ఎప్పుడు వారం అయిపోయింది సార్ అని చెప్పినాం ఫస్ట్ వెళ్ళినప్పుడు సారు. అప్పుడేమన్నారు, వస్తాయిలే అమ్మ మీకు రేపు లేదు ఎల్లుండి నీళ్ళు వస్తాయి, వీళ్ళ ట్యాంకీతో పంపిస్తానన్నారు. అన్నారు కానీ మాకు ట్యాంకీతో పంపించలేదు, అసలు ఏ నీళ్ళు లేవు. మళ్ళీ 10 రోజులు అయింది సార్, అసలు మాకు వాళ్ళు ఎగిస్తే వాడుకోవడానికి నీళ్ళు లేవు. మేము అందు గురించి సెక్రటరీ గారు పట్టించుకోవట్లేదు, సర్పంచ్ గారు రిటైర్డ్ అయ్యారు, ట్యాంకీతో పోయమంటే డీజిల్ లేదంటున్నారు. మేము ఎవరు చెప్పుకోవడానికి మాకు ఆధారం లేక మేము రోడ్డు ఎక్కినాం సార్. ఇది మా పరిస్థితి, నీళ్ళ పరిస్థితి సార్. ముఖ్యంగా మేమేం అడగట్లేదండి, మాకు నీళ్లు కావాలి. ఈ ఎండాకాలం నీళ్లు లేకుండా మేము ఎలా బ్రతికేము?
జూలూరుపాడు మండలం అండి మాది, వినోబా నగరు. మాకు నీళ్ళు లేక ఇప్పుడు నెల దాటిపోయింది సార్. ఒక్క చుక్క నీళ్ళు రావట్లేదు. ఎంత ఇబ్బంది అవుతుందంటే అంత ఇబ్బంది అవుతుంది, మోసుకోలేకపోతున్నాం. అది కూడా పోయమని అడిగితే వాళ్ళు పోసేటట్టు కూడా లేరు. ఎక్కడైనా ఒక్క తీసుకొచ్చుకోవడానికి బోర్లు లేవు, మోటార్లు లేవు, ఏం లేవు, ఇళ్ళలో లేవు, బయట లేవు. ఎక్కడ తీసుకొచ్చుకోవాలి మరి మేము? మీరు చెప్పాలి మాకు. ఇక్కడికి రోడ్డు ఎక్కినవంటే మా పరిస్థితి కూడా మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకోండి మా పరిస్థితి ఏందో, మా బాధ ఏందో, ఈ నీళ్ళ కరువు ఏందో, ఇదంతా మాకు వచ్చేటట్టు చేయాలి. ఈ రోడ్డు ఎక్కడానికి కారణం కూడా అంతే, వాహనాలు ఆపాలని మాకే ఉద్దేశం కాదు సార్. ఇదంతా మాకు నీళ్ళ బాధ అందరు పట్టించుకోవాలి. అవి నాలుగు ఆగితేనే ఇప్పుడు వచ్చారు సార్. మరి వీళ్ళు రావాలంటే ఈ ధర్నా చేయాలి, అందుకోసం చేసి.